వీక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో సంచలనానికి తెరలేపబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి పూర్తి స్థాయిలో అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేసినప్పుడు 2014లో ఓడిపోయిన 2019 నాటికి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత 30 సంవత్సరాల పాటు నేనే అధికారంలో ఉంటా, ప్రజలకి వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన అందిస్తా అని చెప్పిన 129 సార్లు బటన్ నొక్కి 3,29,000 కోట్ల రూపాయలు 2,50,00,000 మంది అక్కా చెల్లెమ్మల ఖాతాలో నేరుగా జమ చేసిన 2024లో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. అంటే కేవలం సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాదు, హ్యూమన్ యాంగిల్, మానవత్వం కనిపించాలి. ప్రతిపక్షాల మీద దాడులు, ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళ మీద కేసులు, డ్రైవర్లను చంపి ఇంటికి పార్సిల్ చేయడం, మాస్క్ అడిగిన డాక్టర్ని పిచ్చివాణి చేసి చంపివేయడం, మందు బిళ్ళ కోసం బయటికి వెళ్ళిన కిరణ్ని పోలీసులు కొట్టి కొట్టి చంపడం, అరాచక రాజ్యం వల్ల ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఇక 2024 ఎన్నికల ఫలితాలు రాగానే 3,29,000 కోట్లతో నేరుగా అక్కా చెల్లెమ్మల ఖాతాలో వేసిన ఎక్కడో మోసం జరిగింది, ఈవీఎంలు నన్ను మోసం చేశాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక 5 నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి చిన్నగా జారుకున్నారు. గెలిస్తేనేమో మన సత్తా, ఓడిపోతే ఈవీఎంలు ఎలాగ ఉన్నాయి కాబట్టి వాటి మీద నెట్టేయచ్చు. ఇక 2024 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక 20 నెలల కాలం అయిపోయినా కూడా ఎలాగో అసెంబ్లీలో మీ వాయిస్ వినిపించడం లేదు, అసెంబ్లీకి రావడం లేదు. ఆ సభ్యత్వం రద్దు కాకుండా కొంతమంది దొడ్డిదారులు వచ్చి ఆ రిజిస్టర్లో సంతకాలు పెట్టి లక్షల లక్షల జీతాలు దొబ్బుతూ ఉన్నారు. అంతే, తప్పేం లేదు, దొబ్బుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే మరో 14 రోజులు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఆయన యొక్క సభ్యత్వం రద్దయ్యే అవకాశం ఉంది. అందువల్ల బడ్జెట్ సమావేశం రోజు, ఆ గవర్నర్ ప్రసంగం రోజు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, చూడాలి. అయితే జగన్మోహన్ రెడ్డి మరోసారి పాదయాత్రకి సిద్ధమవుతూ ఉన్నారు అనేది వైసీపీ కీలక నేత, అధికార ప్రతినిధి, వాయిస్ ఆఫ్ వైసీపీ, మాజీ మంత్రి బందరకు చెందిన కీలక నేత పేర్ని నాని ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ స్పష్టంగా చెప్పారు. 2027 మే నెలలో వైసీపీ ప్లేనరీ ఉంటుంది. ఆ ప్లేనరీలోనే ఈ పాదయాత్రకి శ్రీకారం చుడతారు.
ఇక 2027లో ఆ మిగిలిపోయిన 7 నెలల పాటు, 28లో డిసెంబర్ వరకు, అంటే దాదాపు సంవత్సరంన్నర పైగా పాదయాత్ర కొనసాగే అవకాశం ఉంది. ఇంకా తర్వాత ఒక 5 నెలలు గ్యాప్ ఉంటుంది ఎన్నికలకి. మరి ఇక నియోజకవర్గాల్లో ఎవరెవరిని నిలబెట్టాలి, వైసీపీ నుంచి గబాలను టీడీపీలో పంపించి టికెట్లు ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద కొంత పరిశోధన చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ సమయం సరిపోతుంది. ఇక నవరత్నాలకైతే కాలం చెల్లింది. ఈ నవరత్నాల ఆయిల్ రాయడం వల్ల ప్రయోజనం లేకుండా పోయింది. ఇక మరలా అవే చెప్తే జనం ఓట్లు వేయరు. నవరత్నాలు పోయాయి, ఇప్పుడు సూపర్ 6 అమలు అవుతా ఉంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రజలతో మమేకమై పరదాలు కట్టకుండా పాదయాత్ర చేసి, చెట్లు కొట్టివేయకుండా పర్యావరణ హితంగా పాదయాత్ర చేసి మారుతున్న ప్రజల ఇబ్బందుల్ని, కష్టాల్ని మరొకసారి దగ్గరగా పరిశీలించి, ఆల్రెడీ 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు నవరత్నాలు పుట్టుకొచ్చాయి. మరి ఈసారి మరోసారి పాదయాత్ర చేసినప్పుడు ఎన్ని రత్నాలు జన్మిస్తాయో మనం ఒకసారి చూడాలి. జనాలకు అవసరమైన బిస్కెట్లు ఎలా తయారు చేయాలి, ఆ బిస్కెట్ ఫ్యాక్టరీలో ఏమేమి ఉండాలి అనే దాని మీద మాజీ ఐఏఎస్ అధికారులతో కూడా తెల్లవారుజామున 3 గంటలకే లేచి చర్చలు జరపడానికి ఇంకా మరికొంత సమయం ఉంది. పాదయాత్రలో హామీలు ఇచ్చుకుంటా పోయి ఆ హామీలన్నీ జమేసి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. నవరత్నాలు, సూపర్ 6 వీటికి ఇక కాలం చెల్లిపోయింది కాబట్టి కొత్తగా ఒక పథకాన్ని ఒక పేరు పెట్టి ఆ పేరుతో కొన్ని పథకాలు తీసుకొచ్చే అవకాశం ఉంది. సరే, ఇంకా ఒక సంవత్సరం తర్వాత, సంవత్సరంన్నర తర్వాత జరగబోయే మహాపాదయాత్ర గురించి పేర్ని నాని ఇప్పటికే లీక్ ఇచ్చారు. ఇంకా ఈ ఏడాదిన్నర కాలంలో ఏం చేస్తారు అంటే, మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో ఎవరైనా వస్తే నేను రాగానే జైల్లో వేస్తాం అని బెదిరిస్తూ ఉంటారు. పీపీపీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా సమర్థించింది. ఎందుకంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో, ఛత్తీస్గఢ్లో కూడా పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నడుస్తూ ఉన్నాయి. మెడికల్ కాలేజీలకి కేంద్రం ఒక 40% సహాయం చేస్తుంది, మిగతా 60% ఆ రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాలి. కేంద్రం 200 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 400 కోట్లు పెట్టాలి. మరి 17 మెడికల్ కాలేజీలు ఏదో హాస్టల్స్ తీసుకొచ్చినట్టు తీసుకొచ్చావు, ఒక మెడికల్ కాలేజీ అన్న కనీసం పూర్తి చేసి కొబ్బరికాయ కొట్టింది లేదు. కొన్ని మెడికల్ కాలేజీ కనీసం గోడ కూడా పెట్టాల. ఇక అయితే 17 మెడికల్ కాలేజీలు నేనే కట్టా అని చెప్తా. పీపీపీ విధానంలో ఎవరికైనా ఇద్దామంటే ఎవడన్నా వస్తే జైల్లో పెడతాను బెదిరిస్తా ఉన్నా. సరే, పీపీపీ విధానంలో ఎవరైనా ముందుకు వస్తారా రారా అనేది రాబోయే రోజుల్లో ప్రభుత్వం డిసైడ్ చేసేది. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అయితే దాదాపు ఖరారు. పేరుని చెప్పారంటే వైసీపీలో జరిగి తీరుతుంది. ఇంకా దీనికి సంబంధించి మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.